మన ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా ఈరోజు ఏప్రిల్ పంతొమ్మిదిన గుజరాత్ టైటాన్స్ మరియు ఢిల్లీ క్యాపిటల్స్ మధ్య ఒక ఆసక్తికరమైన మ్యాచ్ జరగనుంది. ఈ సీజన్లో ఇరు జట్లు అద్భుతమైన ప్రదర్శన కనబరుస్తున్నాయి. పాయింట్ల పట్టికలో ఢిల్లీ క్యాపిటల్స్ ఆడిన ఆరు మ్యాచ్లలో ఐదు గెలిచి పది పాయింట్లతో అగ్రస్థానంలో కొనసాగుతోంది. గుజరాత్ టైటాన్స్ కూడా ఆరు మ్యాచ్లు ఆడి నాలుగు గెలిచి ఎనిమిది పాయింట్లతో రెండో స్థానంలో ఉంది. ఈ మ్యాచ్లో ఢిల్లీ కంటే మెరుగైన రన్ రేట్తో గుజరాత్ టైటాన్స్ విజయం సాధిస్తే పాయింట్ల పట్టికలో నంబర్ ఒకటి స్థానానికి చేరుకుంటుంది. ప్రస్తుతం అగ్రస్థానంలో ఉన్న ఢిల్లీ క్యాపిటల్స్ ఆ స్థానాన్ని నిలబెట్టుకోవడానికి గట్టిగా పోరాడనుంది. మరోవైపు గుజరాత్ జట్టు కూడా ఈ మ్యాచ్లో విజయం సాధించి పట్టికలో మొదటి స్థానానికి చేరుకోవాలని ఉవ్విళ్లూరుతోంది. ఈ మ్యాచ్ కోసం ఢిల్లీ క్యాపిటల్స్ జట్టులో ఒక కీలక మార్పు జరిగే అవకాశం ఉంది. ఓపెనింగ్ బ్యాటర్లలో మార్పు చోటు చేసుకునే సూచనలు కనిపిస్తున్నాయి. ఇప్పటివరకు ఆడిన మ్యాచ్లలో ఆశించిన స్థాయిలో రాణించలేకపోయిన జాక్ ఫ్రేజర్ మెగ్గుర్క్ను ఈ మ్యాచ్లో పక్కన పెట్టే అవకాశం ఉంది. జాక్ ఫ్రేజర్ మెగ్గుర్క్ స్థానంలో సీనియర్ బ్యాటర్ ఫాఫ్ డుప్లెసిస్ ఓపెనర్గా బాధ్యతలు తీసుకునే ఛాన్స్ ఉంది. గత మ్యాచ్లో ముప్పై ఏడు బంతుల్లో నలభై తొమ్మిది పరుగుల అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడిన అభిషేక్ పోరెల్ ఈ మ్యాచ్లో ఫాఫ్ డుప్లెసిస్తో కలిసి ఓపెనర్గా వచ్చే అవకాశం ఉంది. ఇక మిడిల్ ఆర్డర్ విషయానికి వస్తే కరుణ్ నాయర్ మూడో స్థానంలో బ్యాటింగ్కు రావచ్చు. ఇప్పటివరకు ఆడిన మ్యాచ్లలో కరుణ్ నాయర్ చాలా బాగా బ్యాటింగ్ చేశాడు. తన తొలి మ్యాచ్లో ఎనభై తొమ్మిది పరుగులు చేసి అందరి దృష్టిని ఆకర్షించాడు. అయితే చివరి మ్యాచ్లో దురదృష్టవశాత్తు రనౌట్ అయ్యాడు మరియు డకౌట్ అయ్యాడు. అయితే మంచి ఫామ్లో ఉన్న కేఎల్ రాహుల్ నాలుగో స్థానంలో బ్యాటింగ్కు వచ్చే అవకాశాలు ఉన్నాయి. లోయర్ మిడిల్ ఆర్డర్లో అక్షర్ పటేల్, ట్రిస్టన్ స్టబ్స్ మరియు అశుతోష్ శర్మ బ్యాటింగ్ దిగనున్నారు.